Vari kuchulu ఇవి, vari kankulu కూడా అంటారండి. ఇది చేను కోత కోసండి తయారు చేయడానికి చాలా కష్టమైన పని ప్రాసెస్ అండి ఇది.
ఏ ఊరు మీది?
మాది వేమవరం సార్, జి వేమవరం అండి, పాలరాయి మండలం.
ఓకే. వేమవరం. ఆహా! అసలేంటండి ఇది యాక్చువల్‌గా?
ఇది పిచ్చుకలకి అండి, పుణ్యం గురించి కడతారు సార్.
ఆ!
పిచ్చుకలు నశించిపోతున్నాయి కదండి. ఇది మనం కడటం వలన అనేక పిచ్చుకలు, ఒకప్పుడు పిచ్చుకలు ఉండేవి కదండి కరోనాకు ముందు. కరోనా తర్వాత అందరూ కడుతున్నారు సార్. ఇవి ప్రతి ఇంట్లో పిచ్చుకలు ఉన్నాయండి. ఒకప్పుడు పిచ్చుకలు అసలు కనపడే కదండి. ఇప్పుడు చూడండి చెట్ల మీద బోల్డు పిచ్చుకలు అండి.
ఆ!
ఇది తిండి పెడతాం వల్ల వాటికి మేత వచ్చి పిల్లల్ని గుడ్లు పెట్టి పిల్లల్ని పెట్టి వాటి పిచ్చుకలు అలాగా తిరుగుతున్నాం అప్పుడు. ఇది కట్టడం వల్ల పుణ్యం అండి, పుణ్యం కదండి.
ఒక పు ఒక పుణ్యం అంటారిది. ఆ!
మరి మన ఖర్చుతో పోల్చుకుంటే బోల్డు బోల్డు ఖర్చు పెడుతుంటారు మనం, దాంతో పోల్చుకుంటే ఇది మనకు పుణ్యం అండి.
ఆ!
ఒక హోటల్కి వెళ్తే వెయ్యి రూపాయలు అవుతుంది సార్.
ఆ!
ఇదే మూడు వందలు రెండు వందల యాభై పెట్టి కడితే మనకి ఎంత పుణ్యం అండి అది. అది మన పిల్లల పిల్లల్ని కాపాడుతుందని మనం చేసే పుణ్యం.
ఎన్నాళ్ళుంటదండిది?
ఇది ఇంచుమించు పక్షులు ఫస్ట్ సారి అయితే ఒక మూడు నెలలు రెండు నెలలు ఉంటుందండి. తర్వాత నుంచి అలవాటు అయిపోతుంది కదండి, నెలకి తినేస్తాయండి. ఫస్ట్ సారి బే తినమండి, అలవాటు అవ్వాలి కదండి, బాగా వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి పొలోమని తింటాయి.
ఓకే. ఆహ్, ఎంతకమ్ముతున్నారిది?
ఇదండి అమ్ముతామంటే మూడు వందలండి, రెండు వందల యాభై అండి, అలాగా అలా వెళ్ళిపోతుందండి.
ఆ! మీరు చేసే పని కూడా పుణ్యమే గదా!
పుణ్యం అండి. ఇది అల్లడానికి బాగా పని సార్.
ఆ!
ఇంచుమించు రోజుకి నాలుగు వెళ్తాం సార్. పని ఎక్కువండి. ఒక ఇరవై మంది పని చేస్తేనే మేము అమ్మ అమ్మగలుగుతున్నామండి. ఒక ఇరవై మంది పని చేస్తున్నారండి దీనికి. దీనికి ప్రోత్సహిస్తే ఇరవై మంది మేము ఈ పని వర్క్ చేయగలుగుతున్నామండి. లేకపోతే ఏం చేయలేండి సంగతి.
ఏ ఊర్లోనండి ఇది చేసేది?
మా జీ అమ్మవరం అండి, పాలరాయి మండలం.
అక్కడే చేస్తన్నారా? ఎన్ని కుటుంబాలు చేస్తున్నాయండి ఇది?
ఇది మన వాళ్ళు ఇంచుమించు రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి.
మీరు ఏ ఊర్లో అమ్ముతారియి?
ఇది కాకినాడ అండి, గాంధీనగర్.